Jai Govinda teacher.
Jai Govinda. నిన్న రెండు శ్లోకాలు చెప్పారు కదా అర్జున విషాద యోగంలో, ఈరోజు మిగతా రెండు చెప్తారా?
Yes teacher.
చెప్పండి.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూన్ యుధం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథాః.
రతాహ ఉందా? రతహ, రతాహ అంటున్నారు. నువ్వేంటి వాళ్ళతో ఫాలో అవ్వు, వాళ్ళతో ఫాలో అవ్వాలి.
టీచర్, కృష్ణుడు ఉండవల్లే కదా పాండవులు విన్ అయ్యారు. మరి కెప్టెన్సీ ఎలాగుండాలి టీచర్?
ఓకే, మంచి క్వశ్చన్ వేశావు సాయి. అంటే ఒక నాయకుడు ఎలా వాళ్ళ టీంని ముందుకు తీసుకువెళ్తాడు, కెప్టెన్సీ ఎలా ఉంటే మనం ముందుకు వెళ్తాము, ఒక టీం మొత్తాన్ని ఆ success వైపు నడిపించాలి అంటే ఎలాంటి టీం వర్కింగ్ చేయాలి లీడర్ అనే దాని మీదే కదా నీ క్వశ్చన్.
Yes teacher.
Okay, నాకు అర్థమైంది. మీకు అర్థమైంది క్వశ్చన్?
Yes teacher.
దీనికి ఒక చిన్న కథ చెప్తాను. ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో సింహం బద్ధకంగా పడుకుంది గుహలో. అటుగుండా ఒక కుందేలు పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తుంది. ఈ సింహం అడుగుతుంది, ఏ కుందేలు ఎందుకు వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే భయంతో, సార్ నా వాచ్ రిపేర్ అయింది సార్, అది టౌన్కి తీసుకెళ్ళి బాగు చేయించాలని వెళ్తున్నాను అంటే, అవునా, తే ఆ వాచ్ నేను రిపేర్ చేస్తాను. వద్దు సార్, మీరు చూస్తే సింహం, మీ పంజా వేస్తే ఆ వాచ్ మొత్తం డెలికేట్ పార్ట్స్ ఉంటాయి, అవి నుగ్గు నుగ్గు అయిపోతాయి, కాబట్టి నేను సిటీని తీసుకెళ్ళి దాన్ని రిపేర్ చేయించుకొని వస్తాను సార్ అంటే, ఇస్తావా ఇవ్వా, నీకు రిపేర్ చేయించుకొని ఇస్తాను, ఇవ్వు ఫాస్ట్గా అంటే, సింహం కదా ఏమంటుందో ఏమని భయంతో ఈ కుందేలు ఆ వాచీని సింహంకి ఇచ్చేస్తుంది. ఒక త్రీ అవర్స్ తర్వాత నువ్వు రా, నీ వాచి రిపేర్ చేయించుకొని నేను ఇస్తాను అని చెప్తుంది. ఇది వెళ్ళిపోతుంది. ఓ త్రీ అవర్స్ తర్వాత కుందేలు వస్తుంది. ఎక్కడికి ఎక్కడికి వస్తుంది? సింహం దగ్గరికి. వచ్చినప్పటికి వాచి తెస్తుంది, ఇస్తుంది. చూసుకోండి వాచి చెక్ చేసుకుంటే, హాయ్ ఎంత బాగా పనిచేస్తుంది, బలి బలే అనుకుంటూ వెళ్ళిపోతుంది కుందేలు. కాసేపు మళ్ళీ సింహం బద్ధకంగా పడుకుంటుంది ఆ గుహలో. అటునుంచి తోడేలు వెళ్తూ ఉంది. ఆ తోడేలు టీవీని పట్టుకొని వెళ్తూ ఉంది. ఏయ్ తోడేలు ఎక్కడికి వెళ్తున్నావు అంటే, టీవీలో కార్తీక దీపం సీరియల్ వస్తుండగా టీవీ రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఆ టీవీ సీరియల్ పోయిందని మా ఇంట్లో వాళ్ళందరూ గొడవ పెడుతున్నారు. కాబట్టి టౌన్కి తీసుకెళ్ళి ఆ టీవీని రిపేర్ చేయించుకొని తీసుకొస్తాను. టౌన్కి ఎందుకు వాయ్, నాకు ఇవ్వు, నేను రిపేర్ చేయించుకొని ఇస్తాను. మీరు చూస్తే బలంగా ఉన్నవాళ్ళు, ఆ టీవీ డెలికేట్ పార్ట్స్తో ఉంటుంది. వద్దు సార్, ఎందుకు రిస్క్, నేను టౌన్కి తీసుకెళ్ళి బాగు చేయిస్తాను సార్ అంటే అదేం కుదరదు, తే నా దగ్గరికి, నువ్వు రేపురా అని చెప్పగానే భయంతో రాజు కదా, లయన్ కింగ్ కదా ఫారెస్ట్కి ఇచ్చేస్తాడు. ఇంకేమవుతుంది, వెళ్తాడు, వెళ్ళిపోతుంది. మార్నింగ్ వచ్చినప్పటికి టీవీ చక్కగా రిపేర్ చేయించి ఎవరికి ఇస్తుంది? తోడేలుకి. ఎవరికి ఇస్తుంది? తోడేలుకి ఇస్తుంది. ఆ తోడేలు చూస్తుంది, వావ్ సూపర్, రేపటి నుంచి మా ఇంట్లో వాళ్ళందరూ అన్ని సీరియల్స్ చూస్తారు అంటూ గెంతుకుంటూ వెళ్ళిపోతుంది. కాసేపటికి ఆ జింక, ఎలిఫెంట్ ఇవన్నీ అనుకుంటాయి, ఈ సింహం ఎప్పుడు బద్ధకంగా పడుకుంటుందే, మరి అన్ని వస్తువులు ఎలా రిపేర్ చేసుకుని ఇస్తుంది, అసలు ట్రిక్ ఏం చేస్తుంది అని వీళ్ళు అనుకుంటారు. అయితే అప్పుడు ఈ సింహం అంటుంది, ట్రిక్కా నేను చూపిస్తాను రండి అని లోపల గుహలోనికి తీసుకువెళ్తుంది. ఆ గుహలోపు ఒక నలభై మంది టీం వర్క్ చేస్తూ ఉంటారు. ఏవేవైతే పాడైపోయో అవన్నీ రెస్ట్ లేకుండా కష్టపడుతూ వాటిని విత్ ఇన్ సెకండ్స్లో డెలివరీ చేస్తూ ఉంటారు. అంటే ఒక లీడరు ప్రశాంతంగా కూల్గా ఉన్నాడు అంటే తన టీం వెనక ఉన్న టీము ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది అంటే, లీడర్ అంటే హార్డ్ వర్క్ చేయించే వాళ్ళు చేయించాలి. ఇతను ఇతను చేయడం కాదు, ఇతను బాస్గా ఉండి అందరితో హార్డ్ వర్క్ చేస్తేనే అప్పుడు ఆ కంపెనీ అనేది పైకి వెళ్తుంది, success వైపుకి వెళ్తుంది. అందుకే ఇప్పుడు చూడండి, పెద్ద పెద్ద యాపిల్ కంపెనీ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా success అవుతున్నాయి అంటే టీంలో ఉన్న నాయకుడు పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాడు కాబట్టి ఆ కంపెనీలన్నీ అంత పెద్దగా ఎదుగుతూ ఉన్నాయి. అర్థమైందా? నాయకుడు అంటే కెప్టెన్సీ బాగా ఉంటే ప్రతి కంపెనీ, ప్రతి రంగం కూడా బాగానే నడుస్తూ ఉంటుంది. జై గోవిందా.
జై గోవింద.
మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామా.